శ్రీ విష్ణురూపాయ నమఃశివాయ. కార్తీక పురాణం 8వ అధ్యాయం. భగవన్నామ స్మరణ మహత్యం, అజామిళుని కథ. వశిష్ఠుడు చెబుతున్న కార్తీక పురాణం వింటోన్న జనక మహారాజుకి ఒక సందేహం వచ్చింది. మహానుభావ, మీరు చెప్పగా karthika masam వైభవాన్ని, మహత్యాన్ని, ఆ మాస పవిత్రతను తెలుసుకున్నాను. అయినా నాకింకో సందేహం వస్తోంది. దయచేసి నా యందు అనుగ్రహముంచి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండంటూ వశిష్ఠుని ప్రార్థించెను జనక మహారాజు. మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వులు చిందిస్తూ, అనుమానించకూడదు, ఆ సందేహాన్ని తప్పనిసరిగా పరిష్కరించుకోవాలి. కనుక సందేహమేంటో వివరించమన్నారు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండదు. పాపకర్ములైన వారి వల్ల వర్ణసంకరమనే దుర్మార్గం పెచ్చుమీరుతున్న విషయం తెలిసిందే. అంతటి పాపాత్ములు కూడా ప్రాయశ్చిత్తం వల్ల పవిత్రులవుతూ ఉంటారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అదే విషయం మీరు చెబుతున్న కార్తీక పురాణం సూచిస్తోంది. మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మలాచరణ వాటి యందు ఏమాత్రం ఆసక్తి లేకుండానే కైవల్య సిద్ధిని పొందుతున్నారు. అదెలా సాధ్యమవుతోందో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మహాపర్వతం చిన్న గోటి కొసతో ఎగిరిపోగలుగుతుందా? దావాగ్ని జ్వాలలు పుక్కిలించిన నీటితో ఆరిపోతాయా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్నవాడు గడ్డిపోచను ఆధారంగా చేసుకుని గట్టెక్కగలుగుతాడా? కొండమీద నుంచి లోయలోకి పడి పతనమయ్యేవాడు చెట్టు యొక్క తీగ సాయంతో కొండెక్కగలడా? అదేవిధంగా అనేక పాపాలు చేసిన పాపపరాయణుడు పుణ్యగతుల్ని చేరుకోగలడా? ఇదంతా వినటం వల్ల చెవులు పవిత్రమవుతాయేమోగాని కార్యసిద్ధి కాదేమో అనిపిస్తోంది. దయచేసి నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి. కొద్ది పుణ్యం వల్ల అనంతమైన దుర్భరమైన పాపాలు తొలగిపోతాయా అన్నాడు జనకుడు. ఓ రాజేంద్ర, చాలా చక్కని ప్రశ్న అడిగావు. మానవులకు గొప్ప ఉపకారం చేసే ధర్మ మీమాంసాది అనేక ధర్మశాస్త్రాల్ని చూశాను నేను. అవెన్నో అద్భుతమైన విషయాల్ని వివరంగా చెప్పాయి. వాటిని నీకు నేను తెలియజెబుతాను, జాగ్రత్తగా వినుసుమా. సృష్టిలో మొత్తం 3 గుణాలు ఉన్నాయి. అవి సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ధర్మధర్మాలన్నీ ఈ 3 గుణాలనాశ్రయించే ఉంటాయి. సత్వగుణాన్నాధారంగా చేసుకుని చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మం అని పెద్దలు చెబుతారు. సత్వగుణం వల్ల పుట్టిన కార్యాచరణ ఫలితమును పరమేశ్వరార్పితం చేస్తుంది. ఆధ్యాత్మికత అధికంగా గల ధర్మం. ఈ ధర్మాన్నాచరిస్తే అది సమస్త పాపాల్ని పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యాన్ని నీకర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అనేది సాగర సంగమ ప్రదేశం. ఆ నదిలో ఆ ప్రదేశంలో ముత్యపు చిప్పలు స్వాతికార్తెలో తెరుచుకొనుంటుంది. అందులో నుంచి అతి చిన్న నీటి చుక్క అమూల్యమైన ముత్యమవుతుంది.
గంగా, గోదావరి, కృష్ణా నదుల పుష్కర కాలాల్లో చేసే దానం ఎంతటి చిన్నదైనా సరే ఆయా దానాలు ఆ నదీ తీరాల్లో గల ఆలయాల్లో చేసే జలతపాది పూజలు విశేషమైన ఫలితాన్నిస్తున్నాయి. ఆయా పుణ్యాల విలువల్ని అనంతమని ధర్మశాస్త్రాలన్నీ నొక్కి వక్కాణిస్తున్నాయి. ఇక రాజస ధర్మాన్ని గురించి చెబుతాను విను. ఫలితమును కోరుకుంటూ చేసే ధర్మకార్యాలు పునర్జన్మకు కారణాలై కష్టసుఖాలకు కారణాలవుతున్నాయి. తామస ధర్మం దేశకాల పాత్రతల్ని అనుసరించి చేసే శాస్త్రమందు చెప్పబడ్డ విధులు డాంబికమైన ఆచరణలకు కారణమవుతూ సత్ఫలితాల్నిస్తూ ఉంటాయి. దేశకాలమాన పరిస్థితుల్ని గమనించి చేసే కోరికలేని పనులు అక్షయమైన ఫలితాల్నిస్తాయి. పెద్ద కట్టెల మోపు చిన్న నిప్పురవ్వతో బూడిదైనట్లుగా పుణ్యకార్యం తెలిసి చేసినా తెలియక చేసినా పాపాన్ని భస్మీపటలం చేస్తుంది. దీనికి ఉదాహరణ చూడు. హరినామస్మరణతో తరించిపోయిన అజామిళుని కథ చెబుతాను విను. కన్యాకుబ్జమనే దేశంలో సత్యవ్రతుడు, సుగుణవతియగు హైమవత్ అనే దంపతులున్నారు. ఆ దంపతులకు లేకలేక ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి అజామిళుడు అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. తల్లిదండ్రులిద్దరూ అతణ్ణి అమితమైన గారాబం చేసేవారు. దాంతోపాటు అడ్డు అదుపు లేనివాడే సమస్త వ్యసనాలకు బానిసయ్యాడు. దాసీదానితో సంపర్కం పెట్టుకుని ఆమెనే పెండ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి ఆ అజామిళుడు ఆమెతోనే కాలం గడుపుతున్నాడు. ఒకరోజున అజామిళుని భార్య చెట్టు నుండి కాయలు కోయడానికి చెట్టెక్కింది. కొమ్మ విరిగి నేలమీద పడటంతో ఆమె మరణించింది. అజామిళునికి యుక్త వయస్సుకొచ్చిన కుమార్తెంది. అజామిళుడు భార్య మరణించాక కామాతిశయంతో తన కుమార్తెతోనే సాంగత్యం పెట్టుకున్నాడు. ఆమెతో కాపురమూ చేస్తున్నాడు. ఆ తండ్రి కూతుళ్లకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కాని ఒకడు మరణించాడు. మిగిలిన బిడ్డకు అజామిళుడు నారాయణ అని పేరు పెట్టాడు. ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడుస్తోంది. అజామిళుని వార్ధక్యం ఆవరించింది. మరణమూ ఆసన్నమైంది. అజామిళుని ప్రాణాల్ని తీసుకుపోవడానికి యమదూతలొచ్చారు. వాళ్లను చూసిన అజామిళుడు భయంతో వణికిపోతూ, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకుపోతున్నారు, వచ్చి వాళ్ల బారి నుంచి నన్ను కాపాడు నాయనా అంటూ కుమారుణ్ణి పిలిచాడు. చిట్ట చివరి దశలో కుమారుణ్ణే పిలుస్తున్నప్పటికీ హరినామాన్ని తలుచుకోవడం వల్ల వెంటనే విష్ణుదూతలొచ్చి అజామిళుని విష్ణులోకానికి తీసుకుపోదామని తమ రథంలో ఎక్కించుకున్నారు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటనను చూసి యమదూతలు బిత్తరపోయారు. అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, 8 దిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు ప్రబల సాక్ష్యాలు. వారు చెప్పే సాక్ష్యాలననుసరించి యమధర్మరాజు చిత్రగుప్తుడి చేత చిట్టా వ్రాయిస్తూ ఉంటారు. ఆ పైన ఆయుర్దాయం పూర్తయ్యాక అంతకుముందు వారు చేసిన పాపకర్మలను అనుభవింపచేయడం కోసం యమలోకానికి తీసుకురావడానికి మమ్మల్ని పంపిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గుడైన అజామిళుడు చేసిన దుష్కర్మలకు తగిన పాప ఫలితాన్ని అతడి చేత అనుభవింపచేయడం కోసం యమలోకానికి తీసుకుపోదామని మేమొచ్చాం. మరి ఆ పాపాత్ముణ్ణి మీరెందుకు తీసుకుపోతున్నారు?
మాకేం తెలియడం లేదు అని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు. వారి మాటలు విన్న విష్ణుదూతలు, సమవర్తి దూతలారా, విష్ణునామ స్మరణం సమస్త పాపాలను పోగొడుతుందని మీకు తెలియదా? చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవడం ఎంతటి దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తుంది. అందుకనే ఇతణ్ణి మేము విష్ణులోకానికి తీసుకుపోతున్నాము అని చెప్పి అజామిలుణ్ణి తీసుకొని విష్ణుదూతలు వైకుంఠానికేగెను. అయితే పరమ దుర్మార్గుడైనను క్రూరుడైనను పాతకుడైనను నాకు మరణించే సమయంలో హరినామాన్ని తలుచుకున్నందువల్లే వైకుంఠవాసం లభించింది కదా అని శ్రీహరిని తలుచుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు అజామిలుడు. మహారాజా, కేవలం అంత్యకాలంలోనే హరిని తలుచుకుంటే వైకుంఠవాసం లభించేంతటి పుణ్యం వస్తే మరి కార్తీక వ్రతాన్నాచరించడం వల్ల ఎంతటి పుణ్యం లభిస్తుందో ఊహించు అన్నాడు వశిష్ఠుడు. ప్రాణాన్ని వదిలిపెట్టే సమయంలో కారణమేదైనా భగవంతుని నామాన్ని తలుచుకుంటే ముక్తి కరతలామని చెప్పి గీతాచార్యుని మాటను గుర్తు చేస్తోంది అజామిలుని జీవిత గాథ. ఆ చివరి దశలో భగవంతుని నామాన్ని తలవడమనేది ఎంతో అదృష్టముంటేగాని లభించదు. 8వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.